నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బిజినెస్ చేస్తున్నాం అన్నప్పుడు టార్గెట్లు ఉండడం, ఆ టార్గెట్ల కోసం రీచ్ అవ్వడానికి కష్టపడటం, ఇదంతా షరా మామూలుగా ఉంటుంది. కానీ మరీ దొబ్బేయండి, లేకపోతే పనికి మాలిన వాళ్ళు లడ్డూలు చేశారు, ఇలా ఒక బ్యాంక్ మేనేజర్ ఎంప్లాయీస్తో మాట్లాడడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఆశ్చర్యమే కాదు, చాలామంది టార్గెట్ రీచ్ అవ్వలేక చనిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, లేకపోతే ప్రెషర్ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే ఏమో అనుకున్నా కానీ ఈ వీడియో చూసిన తర్వాత అమ్మ బాబోయ్, ఈ లెవెల్లో ఒక లేడీ బ్యాంక్ మేనేజర్ ఎంప్లాయీస్తో మాట్లాడుతుందా అని భయం వేసింది. ఇంతకు ఏంటి అనుకుంటున్నారా? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆ వీడియోని మీరు చూసేయండి.
అర్థమైందా? Prove and tell me, no, I will remove any of the area who is not fit for me. Please ask for there, you will reach. అర్థమైందా? నీకు ఏదో ఏనా వచ్చినాం పోయినాం అంత కాదు, ఏదన్నా ఒకటి చేయండి. మీ సార్ ఏదో చెప్తారు మీరు ఇద్దరే తోపు పిల్లరని, మీరు లేకుండా ఇదే మరి బిజినెస్ అవుతుందని నేను చెప్తున్నా. ఛాలెంజ్
88.5 వచ్చింది మేడం, డిఎస్ఏ ప్లస్ ఇది కలిపి ఇంకా 12 11 క్రోర్స్.
90 కోట్లు ఒక్క రూపాయి తగ్గిందో నాకు మెయిల్ పెట్టు ఫస్ట్, నేను ట్రాకింగ్ చేపిస్తాను.
మధు, నీ 3 CR కావాలి.
నీకు ట్రాకింగ్ నీకు రాదు.
పవన్ది 2 CR, ముత్యం నీ 4 కాదు 5 చేస్తున్నా,
దీంట్లో ఎవరైనా ఒక్క రూపాయి తగ్గిందంటే, ఒక్క రూపాయి డిస్పోజల్ తగ్గిందంటే నా దగ్గరికి రావద్దు.
4.5 చేస్తాం.
అలాగే సీదా వెళ్ళండి, అక్కడ ఐడిఎఫ్సీలు అన్ని బ్యాంకులు ఉన్నాయి, పోయి అక్కడ జాయిన్ అయ్యి అవసరం లేదు.
28.5.
అర్థమైందా? మీకు చెప్తాను, ఎవరికైనా చెప్పుకో, కిరణ్ బాబు దచ్చిగా చెప్పు. అర్థమైందా? కూర్చొని మేపుతున్నాడు వాడు 12 మందిని ఖాళీగా.
Next minimum 1 CR, minimum 1 CR.
80 lakhs గబే వెళ్ళిపో. ఇప్పుడే ఆ హెచ్సిఎం ఓపెన్ చేయవరన్నా పెట్టాను పేపర్. 3 days Monday evening లోపల ఏపీఆర్ లో రాలేదు, డిసైడ్ చేసి వచ్చాయి, Paper పెట్టేసి వెళ్ళిపోండి.
ఎంత అమౌంట్? 1 CR.
నేను క్లియర్ గా చెప్తున్నా, మీ బాస్ కాదు ఎవరు వస్తున్నా నేను పని చేయాలి, నాకేం అవసరం లేదు.
Narendra,
నాకు నంబర్లు అంటే నంబర్లు కావాలి. Monday morning 9 o'clock आ जाओ यार, सबको बैठने के लिए बोल
कल ही yesterday only first week का टारगेट, लॉगिन का टारगेट ऑलरेडी कल असाइन कर दिया मैडम।
Gautam ఎంత? ఎవరి టీము?
कल मीटिंग लेकर
कर दिया, इतना लड्डू दिया, उधर प्राइम को पूरा जा रहा, कुछ नहीं किया 1 ईयर से, तू
1 CR. Next
नहीं।
कुछ नहीं पूछेगा वो भी ऐसे ही रहेगा.
ఎవరి టీము? 1 CR. Next ఎవరి టీము?
అట్లా గాలికి చెప్తున్నా ఉండు, పేపర్ పెట్టిస్తా ఉండు ఈసారి.
అది శశి మధ్యలో అనవసరం రాంగ్. శ్రీకాంత్ తీసి ఇంకా 7th కల్లా లాగిన్ కానీ అవ్వకపోతే తీసి పడేసి.
అండ్ ఇన్ the resignation లో రిమార్క్స్ లో క్లియర్ గా మెన్షన్ చేయి, non productive for last 6 months, April, May, June, July, నంబర్లు 000 10 లక్షలు 20 లక్షలు రాసేసి non productive not to be hired henceforth అని రాయాలి. లైఫ్ లో వాడు ఆర్ఎస్ఎం ఎక్కడైతుందో జన్మలో వాడు హెచ్డిఎఫ్సి రాడు. నేర్చుకోండి అందరు, రిమార్క్స్ కాలంలో రాయండి. నువ్వు ఉంటావో నేను ఉంటానో లేదు కంటే లైఫ్ లో రాలేరు ఇంకా రిటర్న్. రాయండి ఎగ్జాంపుల్ ఎంత రిమార్క్స్ లో రాసేదానికి నేర్చుకోండి.
లక్ష్మి
ఊరికే గవర్నమెంట్ జాబ్ చేయకండి. అప్రూవ్డ్ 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 పోయే వాళ్ళు పోతారు, మళ్ళీ 2 ఏళ్ళు. మంది ఉన్నారు ఆయనకి? 10 మంది ఎందుకు బాస్? 3 కోట్లకే ఒకటి చాలు నాకు.
నవీన్.
పంపించే కాదు, నువ్వు నాకు రెసిగ్నేషన్ చూపి. ఈ స్టోరీలు ఆల్రెడీ విన్నా.
ఆల్రెడీ తీసేసాం మేడం, ఇద్దరిని తీసేసాం.
నువ్వు వైజాగ్ లో చేసినోడు ఇప్పుడు దాకా రిజైన్ చేయలే.
సంజయ్ మీటింగ్.
నాకు 1.5 ఇయర్ నిద్ర అవుతున్నాడు. వాడిని పోయి సోషల్ యాక్టివిటీ చేయరా అంటే నాకు ఎవడు క్వశ్చన్ అడగరా, నేను ఎందుకు చేస్తా అంటున్నాడు. ఇప్పుడు నీ వైజాగ్ టీమ్ నలుగురిని మేము మేపినావు చూడు నిద్రపుచ్చి, ఒక్కడు రిజైన్ చేయట్లే.
50 వచ్చారు ఇంకా.
నన్ను ఎవడు అడగలే సార్ ఇప్పుడు దాకా అంటున్నాడు. ఎలా మీరు అడిగితే కానీ వాళ్ళు పని చేస్తారు, వాళ్ళకి అలవాటే లేదంట అలా చేసేదాన్ని ఇదంతా.
అభిషేక్
వాడు అలాగే అన్నాడు, నన్ను ఇప్పుడు దాకా ఎవరు అడగలే మేడం, ఇలా మీరు అడుగుతున్నారు అన్నాడు వాడు.
నెక్స్ట్.
పేపర్ పెట్టరా అంటే పేపర్ పెట్టాడు. నేను పేపర్ పెట్టేదానికి ఇక్కడ 25,000 పెట్టుకొని పోతున్నా ఇప్పుడు నేను.
రాజేష్ నెక్స్ట్.
ఏరియా హెడ్ అరా బాబు, ఏరియా హెడ్ అంటే ఒక్కొక్కరికి ఎస్ఎం చుక్కలు చూపించాలి.
ఇంకా అంతే.
సో చూసారు కదా వీడియో, ఎంత భయంకరంగా మాట్లాడుతుంది ఆ లేడీ అనేది. మేనేజర్గా ఎంప్లాయీస్ని వాళ్ళ టార్గెట్ రీచ్ అవ్వమని, అలాగే బ్యాంక్ డెవలప్మెంట్కి కృషి చేయమని చెప్పడంలో తప్పులేదు. కానీ దొబ్బేయండి అనే పదజాలంతో పాటు చాలా ర్యాష్గా అది టార్గెట్ సాధించకపోతే వాళ్ళ బతుకులే దండగా, వాళ్ళు బతుకుండడమే దండగా అన్నట్టు మాట్లాడటమే హర్షించదగ్గ విషయం కాదు. ప్లీజ్, జాబ్ అంటే ఎంజాయ్ చేసేలాగా ఉండాలి, ప్రెషర్తో ఆత్మహత్య చేసుకునే విధంగా కాకూడదు. కాబట్టి మేనేజర్స్ కానీ లేకపోతే ఆ కంపెనీలకు సంబంధించిన ఓనర్స్ కానీ ఎంప్లాయీస్ విషయంలో కొంచెం మానవతా దృక్పథంతో ఉండండి, మరీ ఇంత హరాష్ మాత్రం చేయకండి అంటూ సోషల్ మీడియాలో కూడా కామెంట్స్ వస్తున్నాయి. మరి మీరేమంటారు? మీ కామెంట్ ఏంటి ఈ లేడీ మేనేజర్పై? పెట్టేసేయండి కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. ఎంత సబ్స్క్రిప్షన్ చేస్తే మన ఛానల్ యొక్క బలం అంత పెరుగుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయంతో ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాం. దయచేసి సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.